అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఈరోజు వీడియోలో మనం 2024 మొదటిగా వచ్చే ప్రదోష వ్రతం ఎప్పుడు వచ్చింది, ఆ రోజు పూజ ఎలా చేయాలి, ఆ రోజు పూజ చేయడం వల్ల శివయ్య అనుగ్రహం మనకి ఏ విధంగా లభిస్తుంది, ఎలాంటి సమస్యల పరిష్కారం లభిస్తుంది అనే విషయాలే ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికైతే ప్రయత్నించండి. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతీ నెల కృష్ణపక్షం శుక్లపక్షంలోని వచ్చే త్రయోదశి తిథి నాడు ప్రదోష వ్రతాన్ని అనేది ఆచరిస్తూ ఉంటాం. ఇలా ప్రతీ నెల మనకి 2 ప్రదోష వ్రతాలు ఉంటాయి. అంటే ప్రదోష ఉపవాసం శివునికి అనేది చాలా ప్రీతికరం. ప్రదోష ఉపవాసం శివునికి అనేది ముఖ్యంగా చెప్పబడింది అనమాట. ప్రతి ప్రదోష వ్రతానికి వారంలోని రోజును బట్టి ఆ యొక్క పేరును అనేది పెట్టి దాని ఫలితాలను అనేది మనకు చెప్తూ ఉంటారు. అలా మనకి ప్రదోష వ్రతం రోజున ఉపవాసం ఉండి శివునితో పాటు పార్వతీదేవిని కూడా పూజించి ఉపవాసం చేయడం వల్ల శివుని యొక్క అనుగ్రహం అలాగే పార్వతీదేవి యొక్క అనుగ్రహం మన మీద లభిస్తుందన్నమాట. అలాగే మనకున్న ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పుల బాధలు, రుణ బాధలు అనేవి తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శివుడు మనకి ప్రసన్నుడై మన కుటుంబానికి ఆనందాన్ని, శాంతిని, శ్రేయస్సుని ప్రసాదిస్తాడు. ఎందుకంటే ఈ ప్రపంచానికే తండ్రి ఎవరు అంటే ఆ శివయ్యే, తల్లి ఆ జగదాంబ. ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం మన మీద పరిపూర్ణంగా ఉంటే మనకు ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అలా మనకి 2024 సంవత్సరంలో మొదటి ప్రదోష వ్రతం జనవరి 9 మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారం నాడు ఆచరించే ఈ ప్రదోష వ్రతాన్ని మనం భౌమా ప్రదోషం అంటారు. ఈ భౌమా ప్రదోషం రోజున ఉపవాసం చేయడం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందడమే కాకుండా రుణ బాధల నుండి కూడా మనం విముక్తుల్ని పొందుతాం. అయితే ప్రదోష వ్రతం శుభ సమయం ఎప్పుడు అంటే త్రయోదశి తిథి మనకి జనవరి 8, 2024న రాత్రి 11:50 ప్రారంభమై మరుసటి రోజు జనవరి 9, 2024 10:20 ముగుస్తుంది. అంటే ప్రదోష సమయంలోనే మనం ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. అలాంటిది ఎప్పుడు మనకి ప్రదోష సమయం ఉంది అంటే, ప్రదోష సమయం ఏంటి అంటే సాయంత్ర సమయం. ఈ సాయంత్ర సమయం మనకి ఎప్పుడు ఉంది అంటే జనవరి 9ని సాయంత్రం 5:41 నుండి రాత్రి 8:24 లోపల ఈ ప్రదోష పూజన అనేది చేసుకోవాలి. అంటే పంచాంగం ప్రకారం ప్రదోష వ్రతంతో పాటు జనవరి 9 కొత్త సంవత్సరం మొదటి నెలవారీ శివరాత్రి కూడానండి. అద్భుతమైన ఈ రెండు పండుగలు కలిసి వచ్చిన ఈ రోజుని ఎవరైతే ఆ శివయ్యని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా అవి పటాపంచలైపోతాయి. అయితే ప్రదోష వ్రతం అనగానే ఏదో చెయ్యాలి అని అనుకుంటారు. అలా ఏమీ లేదండి. మన ఇంట్లో శివలింగం ఉన్నా, రుద్రాక్షలున్నా, శివుని చిత్రపటం ఉన్నా సరే మనం ఆ రోజు చక్కగా అలంకరించి మనం ఎప్పుడూ పూజించే విధంగా అనేది పూజిస్తే సరిపోతుంది. కానీ ఆ సమయంలో తప్పకుండా Abhishekam, కనీసం శుద్ధ జలంతో అయినా స్వామివారికి Abhishekam చేయడం వల్ల స్వామి ఇంకా ప్రసన్నుడవుతాడు. ఎందుకంటే ప్రదోష సమయంలో ముక్కోటి దేవతలు, ప్రమద గణాలు కొలువై ఉండే కైలాసంలో శివుడు అర్ధనారీశ్వర స్వరూపుడై శివ తాండవాన్ని చేస్తాడు. ఆనంద హేళిలో ఉంటారనమాట. ఆ సమయంలో మనం ఏ కోరిక కోరినా అది వెంటనే నెరవేరుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రదోష వ్రతాన్ని ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఉపవాసం లేకపోయినా కనీసం సాయంత్రం సమయంలో మళ్ళీ ఒకసారి స్నానం చేసి శివయ్యకి ఒక దీపం వెలిగించినా కూడా మనకు కొండంత ఫలితాన్ని అయితే ప్రసాదిస్తాడు. అలాగే సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని పూజ చేసుకోవచ్చు. లేదు అంటే ఇంట్లో కూడా మీరు పూజ చేసుకునేటప్పుడు బిల్వపత్రాలు, తేనె, విభూది, పంచదారతో Abhishekam చేస్తే చాలా మంచిది. అలాగే ఆ రోజు శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడానికి ప్రయత్నించండి. ఆ శివయ్య అనుగ్రహానికి మీరందరూ పాత్రులు కండి. తప్పకుండా ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ శివుని పార్వతుల యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.